మన దేశ జనాభాలో 60% ప్రజలు వ్యవసాయం, వ్యవసాయానుబంధ పనులపై ఆధారపడి జీవిస్తున్నారు. అలాగే మన దేశంలో మెట్ట ప్రాంతాలు 60% వరకు ఉండగా వివిధ రకాల ఆహార ధాన్యాలు, అపరాలు, నూనె గింజలు మెట్ట ప్రాంతాల నుంచే ఎక్కువగా లభిస్తున్నాయి. మెట్ట ప్రాంతాలలో వర్షాభావ పరిస్థితులు, నేలల్లో పోషకాల స్థాయి తగ్గటం, సక్రమమైన పంట యాజమాన్య పద్ధతులను పాటించకపోవటం వల్ల పంటల దిగుబడి చాలా తక్కువగా ఉంటుంది. భారతదేశానికి వెన్నెముక లాంటి వ్యవసాయ రంగం వివిధ పర్యావరణ పరిస్థితులను ఎదుర్కోవటానికి తగిన విధంగా సమాయత్తం కావాలి. అందుకోసమే మెట్ట సాగులో రైతులు మేలైన దిగుబడులు పొందేందుకు ఎలాంటి మెలకువలు పాటించాలో తెలుసుకుందాం.
మెట్ట సాగులో అనేక ప్రతికూలతలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా అనిశ్చిత వాతావరణం, తక్కువ వర్షంతో పాటు వర్షాలు సకాలంలో కురవకపోవడం, నిస్సారమైన భూములు నీటిని నిల్వ ఉంచుకోలేకపోవడం, తరచూ కోతకు నేల గురికావడం. వీటి మూలంగా పంటల దిగుబడిలో వ్యత్యాసం పెరుగుతోంది. ప్రకృతి వనరుల యాజమాన్యం కష్టతరమవుతోంది. నానాటికి భూసారం తగ్గిపోతోంది. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. వర్షాధార ప్రాంతాల్లో వర్షం సక్రమంగా వచ్చినప్పుడు పంటల దిగుబడి ఒక మోస్తరుగా ఆదాయం వస్తుంది. అదే వర్షాలు సరిగ్గా రాని సంవత్సరాల్లో రైతులు పెట్టిన పెట్టుబడుల కంటే తక్కువ ఆదాయం వస్తుంది. మరికొన్ని సంవత్సరాల్లో పంటలు పూర్తిగా పండకుండా తీవ్ర నష్టాన్ని కలుగజేస్తాయి. ఈ నేపథ్యంలో రైతులు మెట్ట సాగులో ఉత్పత్తి ఖర్చులు తగ్గించుకుంటూ నాణ్యమైన, సుస్థిరమైన పంటను పండిస్తే మెట్ట ప్రాంతాల్లో అభివృద్ధిని సాధించవచ్చు. మెట్ట ప్రాంతాల్లో అధిక దిగుబడిని సాధించడంలో భూ సంరక్షణ, వర్షపునీటి యాజమాన్యం అనేవి కీలకమైన అంశాలు. వర్షం తక్కువగా సకాలంలో పడకపోవడం వల్ల పంటల దిగుబడిలో చాలా వ్యత్యాసం ఏర్పడుతుంది. ఎర్ర నేలల్లో లోతు తక్కువ, నీటిని నిల్వ ఉంచుకునే శక్తి కూడా తక్కువగానే ఉంటుంది. కాబట్టి వర్షం నీటి ఒరవడి ద్వారా సారవంతమైన భూమిలోని పైపొర కొట్టుకుని పోవడం వల్ల పోషక పదార్థాలు నష్టపోవడం జరుగుతుంది. వీటి సంరక్షణకు కాంటూరుగట్లు, జీవగట్లు వేసి వాలుకు అడ్డంగా సేద్యం చేయాలి. వాలుకు అడ్డంగా దుక్కి దున్నటం వల్ల, విత్తటం, అంతరకృషి చేయటం వల్ల నీటి ఒరవడిని ఎక్కడికక్కడే అరికట్టి ఎక్కువ నీటిని భూమిలోనికి ఇంకేలా చేయవచ్చు. నేల పైపొర గట్టిపడే భూముల్లో ఎకరానికి 15 టన్నుల ఇసుకను తోలి కలియదున్ని వేరుశెనగ వేస్తే ఊడలు తేలికగా దిగి కాయలు బాగా ఊరటానికి ఉపయోగపడటమే కాకుండా వర్షపు నీరు భూమిలోకి బాగా ఇంకి నీటి వృధాను తగ్గిస్తుంది. వేరుశెనగలో అంతర పంటగా కందిని వేసినప్పుడు ఒరవడిని అరికట్టే పంటలైన ఉలవ, అలసందలను కలిపి విత్తితే ఒక వడిని అరికట్టడమే కాకుండా అధిక నికరాదాయాన్ని కూడా పొందవచ్చు.
లోతు దుక్కులు మూడేళ్లకు ఒక్కసారి 45 నుంచి 70 సెంటీమీటర్ల లోతు చేయడం వల్ల భూమి లోపల ఉన్న గట్టి పొర విరిగిపోయి వర్షపు నీరు లోపలికి బాగా ఇంకిపోయి వేరుశనగలాంటి పైర్ల దిగుబడులు పెరగడమే కాకుండా పంట వేరు వ్యవస్థ నేల లోపలి పొరల్లోకి వ్యాపించి అక్కడ ఉండే తేమ పోషకాలను పీల్చుకుంటుంది. నల్లరేగడి నేలలకు నీటిని నిల్వ ఉంచుకునే శక్తి అధికం. ఈ నేలల్లో అధిక దిగుబడిని సాధించడానికి భూమిని దున్నడంలో కొత్త కొత్త సాంకేతిక పద్ధతులను అవలంబించాలి. ఈ నేలలకు 0.8 ఘనపు మీటర్ల గ్రేడెడ్ గట్లు వేయాలి. ఈ గట్లపైన 0.1 నుంచి 0.25% వాలుతో నీరు పోవడానికి కాలువను ఏర్పరిచి ఈ కాలువను పెద్ద కాలువలతో కలిపి నేల కోత లేకుండా నీటిని బయటకు పోయేలా చేయాలి. వెడల్పాటి బోదెలపైన విత్తుకోవడం వల్ల కాలువలు ఎక్కువగా నీటిని బయటకు పంపడానికి ఉపయోగపడతాయి. లోతైన నల్లరేగడి భూముల్లో 3 మీటర్ల వెడల్పుతో 20 సెంటీమీటర్ల ఎత్తుగల వెడల్పాటి బోదెలు చేసి విత్తుకుంటే మంచి దిగుబడులు వస్తాయి. బోదెల పక్కన కాలువలు తక్కువ వర్షం వచ్చినప్పుడు నీరు ఇంకడానికి, ఎక్కువ వర్షం వచ్చినప్పుడు నీరు బయటకు పోవడానికి ఉపయోగపడతాయి. సాధారణంగా మెట్ట ప్రాంతాల్లో 10 నుంచి 40 రోజుల వరకు పంటకాలంలో వర్షాభావ పరిస్థితులు నెలకొనవచ్చు. అంతేకాకుండా ఒక్కోసారి ఎడతెరిపి లేకుండా వర్షం కురవడం వల్ల పొలం నుంచి నీరు పొంగి ప్రవహిస్తుంది. ఈ విధంగా ప్రవహించే నీటిని నీటి గుంటలో నిల్వ చేసి పైరు 10 రోజులకు మించి వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు స్ప్రింక్లర్ల ద్వారా ఒక గంట సేపు ఒక తడి ఇస్తే మెట్ట ప్రాంతాల్లో 20 నుంచి 30% దిగుబడి పెరుగుతుంది. అలాగే నీటి గుంతలను తవ్వి నీటిని నిల్వ చేసుకుని పంట సున్నిత దశలో నీటిని 1 లేదా 2 తడులు ఇస్తే వివిధ పైర్లలో దిగుబడులు పెరుగుతాయి. పైరు ఒక నెల రోజులు బెట్టకు గురైనా కూడా వర్షాభావ పరిస్థితులను తట్టుకోగలవు. ఆ తరువాత వర్షాలు అదునులో పడితే మేలైన దిగుబడులను పొందవచ్చు.
వర్షాధార పంటలను పండించే సమయం ఇది. సాధారణంగా జూన్ రెండో వారంలో ప్రారంభమై అక్టోబర్ చివరి వరకు ఈ సీజన్ ఉంటుంది. ఆయా ప్రాంతాల్లో కురిసే వర్షం భూమిలో నిల్వ ఉండే తేమను బట్టి పంటలు సాగు చేయాలి. పంటల పెరుగుదల కాలాన్ని అనుసరించి రైతులు అనువైన పంటలను, పంటల సరళిని ఎంపిక చేసుకుంటే వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు పంటల దిగుబడి నష్టాన్ని తగ్గించుకోవచ్చు. అంతేకాదు, నీటి యాజమాన్య పద్ధతులు, అంతర పంటల సేద్యం, సేంద్రియ వ్యవసాయం ద్వారా నాణ్యమైన అధిక దిగుబడిని పొందవచ్చు.
మెట్ట సేద్యంలో ముఖ్యంగా కంది, జొన్న, సజ్జ, వేరుశెనగ, రాగి, ఉలవలు, ఆముదం లాంటి పంటలు ముఖ్యమైనవి. అన్ని పంటలతో పోల్చితే ఒక ఎకరానికి సరిపడా విత్తన మోతాదు, దాని ఖరీదు వేరుశెనగలో ఎక్కువ. సన్న విత్తనాలను కూడా విత్తుటకు ఉపయోగించుకుని అధిక దిగుబడులను సాధించి పెట్టుబడి ఖర్చులను తగ్గించుకోవచ్చు. సరైన సమయంలో పంటలను విత్తుకోవడం వల్ల వర్షాపాతాన్ని సద్వినియోగం చేసుకుని చీడపీడల బారి నుంచి పైరు చివరి దశలో బెట్టకు గురికాకుండా పంటలను కాపాడుకోవచ్చు. వేరుశనగ విత్తడానికి జూన్, జూలై నెలలు అనుకూలం. కంది, ఆముదం పైర్లను జూన్ నుంచి జూలై లోపు విత్తుకుంటే అధిక దిగుబడులను సాధించవచ్చు. వర్షాభావ పరిస్థితుల్లో వేరుశనగకు బదులుగా ఆముదం, కంది, కొర్ర, జొన్న లాంటి పైర్లను వేసుకోవచ్చు. ఒకవేళ వర్షాలు ఆలస్యంగా ఆగస్టు నెలలో వస్తే వేరుశనగకు బదులుగా ఉలవలు, సజ్జ, జొన్న, మేతజొన్న, అలసంద, పెసర వేసుకుంటే లాభదాయకం. మెట్ట సాగులో ఎర్ర నేలలో వర్షాధారంగా పండించే వేరుశనగకు వర్షం పడిన తరువాత నేలలో తగినంత తేమ ఉంటేనే ఆ పంటను విత్తుకోవచ్చు. నేలలో తేమ 2-3 రోజుల్లో ఆరిపోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని సాధారణంగా వాడుకలో ఉన్న విత్తన గొర్రెలనే కాక తక్కువ కాలంలో ఎక్కువ విస్తీర్ణంలో విత్తే అనంత వేరుశనగ విత్తే పరికరాన్ని వాడుకోవచ్చు. మెట్ట భూముల్లో పండ్ల తోటల పెంపకాన్ని ప్రోత్సహించి బీడు భూములను, క్షార భూములను, కొండ ప్రాంతాలను సాగులోనికి తీసుకుని రావచ్చు. రేగు, సీతాఫలం, ఉసిరి, నేరేడు, మామిడి, సపోటా తక్కువ నీటితోనే ఫలాలను ఇవ్వగలవు. కాబట్టి వీటిని మెట్ట పంటలుగా పెంచవచ్చు. సాగునీరు అందివ్వగల పరిస్థితుల్లో సపోటా, మామిడి, దానిమ్మను బీడు భూముల్లో కూడా సాగు చేయవచ్చు. ఈ తోటల్లో 3 ఏళ్ల వరకు అంతర పంటలను పెంచి ఆదాయాన్ని పొందవచ్చు. రైతులు వ్యవసాయ పైర్లు సాగు చేయడం వల్ల 4 నెలల వరకు మాత్రమే ఉపాధినిస్తుంది. సంవత్సరంలో మిగిలిన 8 నెలల కాలం ఉపాధి ఉండదు. అలా కాకుండా రైతు వేరుశెనగతో పాటు పశుపోషణ, కోళ్ల పెంపకం, మేకలు, గొర్రెల పెంపకం, పుట్టగొడుగుల పెంపకం, తేనెటీగల పెంపకం వంటి వాటిపైన కూడా దృష్టిని సారిస్తే అదనపు నికరాదాయాన్ని ఏడాది పొడవునా పొందవచ్చు. ఒక హెక్టారు విస్తీర్ణంలో వేరుశనగ పండించే రైతు దాంతోపాటు 10 గొర్రె పిల్లలను 4 నెలల పాటు పెంచుకోవడంతో అదనపు నికరాదాయాన్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం ద్వారా లభించే ఎరువును పంట పొలాలకు సేంద్రియ ఎరువుగా వాడుకోవచ్చు. దీని ద్వారా నేలలో సేంద్రియ కర్బన శాతం పెరిగి భూసారం అభివృద్ధి చెందుతుంది. సేంద్రియ కర్బనం ఎక్కువగా ఉన్న నేలల్లో భూభౌతిక లక్షణాలను మెరుగుపరచడం వల్ల బరువు నేలలు గుల్లబారి వేర్లు చక్కగా పెరగడానికి సహాయపడుతుంది. నీరు ఇంకడం పెరిగి మురుగునీటి పారుదల సౌకర్యం కూడా మెరుగవుతుంది. ఇసుక నేలల్లో మట్టి రేణువుల అమరికను క్రమబద్ధీకరణ చేసి నీటిని గ్రహించి తేమను ఎక్కువ కాలం నిల్వ చేసుకునే సామర్థ్యం పెరగడానికి ఇది దోహదపడుతుంది. మెట్ట పరిస్థితులను తట్టుకునే శక్తిని కూడా పెంచుతుంది. పురుగులు, తెగుళ్ల నివారణకు సేంద్రియ ఎరువులను వాడి వాటి నుంచి పైర్లను రక్షించుకోవాలి. మెట్ట సేద్యంలో రైతులు తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అధిక దిగుబడులను పొంది ఆర్థికాభివృద్ధిని సాధించవచ్చు.